Audio Jungle.
నమస్కారం, ప్రజాదర్శి టీవీకి స్వాగతం. క్రైస్తవ మహిళా కుటుంబాలకు క్రిస్మస్ కానుక అందించిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. సత్తుపల్లి మండలం కొత్తూరు గ్రామంలోని రైతు వేదికలో తెలంగాణ రాష్ట్రం క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ క్రిస్మస్ కానుక అందించారు. తెలంగాణ రాష్ట్ర క్రైస్తవ కుటుంబాలకు క్రిస్మస్ కానుక అందించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Revanth Reddyకి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ క్రిస్మస్ పర్వదినం సందర్భంగా మన నియోజ అదే మన నియోజకవర్గానికి నూతన వస్త్ర బహుకరణ మరియు పండగ జరుపుకోవడానికి నగదు బహుకరణ చేసిన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారికి నా తరపున, మన నియోజకవర్గ ప్రజలందరి తరపున, క్రైస్తవ సహోదరి సహోదరులందరి తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని బట్టే మనకి మన congress పార్టీ, మన గవర్నమెంట్ చిత్తశుద్ధి అర్థమవుతుంది. ఎప్పుడు కూడా congress పాలన అంటే పేదల పక్షపాతి, ప్రజల పక్షపాతి కనుక అది మనకి ఈ గడిచిన ఈ పది రోజుల్లోనే అర్థమైంది. ఎలక్షన్లు మన ఎన్నికైనాక ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల లోపలనే రెండు పథకాలు అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన క్రైస్తవ సహోదరి సహోదరులందరినీ మనం గుర్తుంచుకొని మనకి ఈ పండగ సందర్భంగా మనం ఈ పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎంపీ ఎం ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఏఓ గారికి మరియు మన క్రైస్తవ దైవజనులకి, సహోదరి సహోదరులందరికీ, వివిధ పార్టీల రాజకీయ నాయకులందరికీ కూడా, అలాగే పట్టణ ప్రముఖులకి, మన మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారు. మమ్మల్ని ఒక్కరినే కాకుండా మన congress పార్టీని కూడా అధికారంలో తీసుకొచ్చారు. మేము మేము నిజంగానే మేము ఇచ్చిన హామీలన్నీ కూడా వంద రోజుల లోపలనే అమలు చేయడానికి తప్పకుండా మేము మేము కృషి చేస్తాము. అదేవిధంగా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ఎటువంటి ఆటంకాలు కానీ, ఏదైనా ఇబ్బందులు ఎదురైనా కూడా మేము ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీ మీకు కృతజ్ఞులై ఉండి ఎప్పుడూ మీ సేవలోనే ఉంటాము. మా ఇంటి తలుపులు ఇంతకుముందు చెప్పాము మేము, అదేవిధంగా మళ్ళీ మరి ఒకసారి చెప్తున్నాము, ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా మేము మీకు అండదండలుగా ఉంటాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ మరి ఒక ముఖ్య విషయం, మళ్ళీ కోవిడ్ మళ్ళీ కోవిడ్ విజృంభిస్తుంది కనుక మనం తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరందరూ కూడా జాగ్రత్తతో ఉండి ఎక్కువగా ఈ పండగ సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాను, కొంచెం ఇంత ముందులాగా మాస్కులు అన్నీ ధరించి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదని మీ అందరికీ సూచన చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరి ఒక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు, అదేవిధంగా రాబోయే నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ఇచ్చినందుకు once again thank you very much.
Audio Jungle.